హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి కాకరకాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వాళ్ళు ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది కర్రీ అయితే. గ్రేవీతోటి సూపర్ ఉంటుంది. మనం రైస్ తోటే కాకుండా చపాతీ, పూరి ఎలా వస్తుంది తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తినరు కదా కొంతమంది, వాళ్ళ కోసం అయితే ఇలా చేసి పెట్టండి. కాకరకాయ కూర మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు. అంత నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియోని చెట్లు చూపిస్తుంది అనుకుంటారా, నేను చెట్లు కొన్ని పెట్టుకున్నాండి తోటలాగా. అయితే ఆ చెట్లయే తెంపి నేను కర్రీ చేసిన, మీకు చూపిస్తా అన్నట్టుగా నేను చెట్లయి తెంపి కర్రీ చేసిన. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ కాకరకాయలు నేను పెద్ద కాకరకాయలు అనుకొని పెట్టిన, చిన్నవి అయినాయి. ఈ మసాలా పెట్టి వండితే చాలా బాగుంటాయని ఇట్లా చేసిన కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కున్నాక మనం వీటిని కట్ చేసుకోవాలి. మీకు ఇలాంటివి ఇట్లా మార్కెట్లో దొరికింది ఉంటే తెచ్చి కర్రీ చేసుకోండి మసాలాతోటి, సూపర్ ఉంటుందండి. మనకి ఇవి ఎందుకంటే తొక్క పతలు ఉంటుంది కాబట్టి తొందరగా కుక్ అవుతుంది. మనకు టేస్ట్ వస్తాం చాలా బాగుంటుంది. ఆ కాకరకాయ కంటే ఈ కాకరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మార్కెట్లో వస్తే దొరుకుతాయి, కాకపోతే అరుదుగా దొరుకుతాయి, ఎక్కువ దొరకవు. దొరికినప్పుడు అయితే తెచ్చుకొని కర్రీ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్నిటిని అట్లా మనం కట్ చేసుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. చూడండి, అట్లా అన్నిటినీ అలాగే తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూడండి, మనకి ఇంకా మార్కెట్లో అంటే కొంచెం పెద్ద సైజుగా దొరుకుతాయి కావచ్చు, అవైనా పర్లేదు. కొంచెం పెద్దగా ఉండిందంటే మధ్యలో కట్ చేసుకున్నా పర్లేదు. చూడండి, అన్నీ అలాగా తీసుకోవాలి, అందులో ఉన్న విత్తనాలన్నీ తీసుకోవాలి. చూడండి, అట్లా అన్ని కాయలని అట్లా తీసుకొని మనకు అవి తొందరనే వస్తాయండి గింజలు. మనం స్పూన్ బట్టి తీసేసుకుంటే చూడండి, ఆ గింజను సుతా పడేయకుండా కర్రీలు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని, ఇప్పుడు కాకరకాయలు పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం దాంట్లోకి మసాలా స్టఫింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో కొన్ని ధనియాలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా అవుతాయి. ఒక 2 స్పూన్ల దాకా పల్లీలు, అంటే పావు కప్పు పావు కప్పు దాకా అవుతాయండి. అయితే మనం వీటిని మంచిగా వేపుకున్నాక ఇప్పుడు ఒక బిర్యానాకు కొన్ని మసాలాలు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఇస్తాం మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగినాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక స్పూన్ దాకా, ఓ 2 స్పూన్ల దాకా కొబ్బరి ముక్కలు వేసుకోండి.
కొన్ని మనం జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని మనం అవన్నీ చక్కగా వేంపుకున్నాక మనం ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారేదాకా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇక్కడ పావు కప్పు దాకా పడుతుందండి. అంటే మనం తీసుకున్న కాకరకాయలు బట్టి వేసుకోండి. నేనైతే ఒక చిన్న పావు కప్పు దాకా వేసుకున్న, స్పూన్ పరంగా చెప్పానంటే ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా అవుతుందండి. వీటిని మనం కాకరకాయ ముక్కల్ని కొంచెం క్యాప్ పెట్టుకుంటా వీటిని మగ్గించుకోవాలి. అవి బాగా మెత్తగా వస్తే ఉడకద్దు కాకరకాయలు, మనకు అబ్బాయిలు అంటారు కదా, అట్లా ఉడికితే సరిపోతాయి. క్యాప్ సైడ్కు పెట్టుకొని మనం వీటిని అవి ఉడికించుకోవాలి. చూడండి, అట్లా వేంపుకోవాలి. కాకరకాయ ముక్క ఎక్కువ కుక్ కాకూడదు. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకొని అవన్నీ వేరే గిన్నెలకు తీసుకోవాలి. అవన్నీ వేరే ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు మనం మసాలాలు పట్టుకుందాం. మసాలాలు చల్లారి ఉంటాయి కదా, ఇప్పుడు మసాలా పట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని మనం మసాలాలు వేయించుకున్న అందులో వేసుకొని ఇప్పుడు దాంట్లో మనం కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయకుండా వేసుకోండి. ఇప్పుడు అందులో అట్లనే ఒక స్పూన్నర దాకా కారం వేసుకోండి. అంటే నేను తీసుకున్న కాకరకాయలకు కరెక్ట్ సరిపోయిందండి స్పూన్నర. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అవసరం అనుకుంటే కొన్ని వాటర్ వేసి మెత్తగా అయినా పేస్ట్ లాగైనా పట్టుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఆ మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. అంటే పొడిదే పెట్టాం కదా, కొంచెం వాటర్ వేసుకొని దాన్ని కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. మీరు వాటరు పట్టంగా అయినా వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనకు మసాలా అంతా రెడీ అయింది కదా, ఇప్పుడు కాకరకాయ ముక్కలలో పెట్టేసుకోవాలి. కాకరకాయ ముక్కలలో మనకు ఎంత పడుతుందో అంత పెట్టేసుకోవాలి. చూడండి, అన్ని కాకరకాయలు మనం అట్లా స్టఫింగ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయలు దొరికినప్పుడు ఇలా చేయండి. కాకరకాయలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి కర్రీ అయితే. చూడండి, అట్లా మనం అన్ని కాకరకాయలకు మనం అలాగే పెట్టుకోవాలి.
అన్నిటినీ మనం అలా రెడీ చేసుకొని మనం ఇప్పుడు మళ్ళీ స్టవ్ కాడికి పోవాలి. చూడండి, ఇప్పుడు మనం అదే ఆయిల్లో కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున తీసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డని చిన్న కట్ చేసి వేసుకోండి. మనకు గ్రేవీ కాబట్టి ఉల్లిపాయ చిన్న కట్ చేసుకోవాలి. అట్లనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని మనకు ఉల్లిపాయ అంతా ఫ్రై కావాలి. అట్లనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది టేస్ట్ చూద్దాం. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకుంటే మనకు అదంతా కొంచెం ఉల్లిపాయ అంతా ఉడికింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోండి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కాకరకాయలన్నీ మనం పోపులో వేసుకొని దాన్ని ఒకసారి మెల్లగా కలుపుకొని దానికి చూడండి అట్లా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం క్యాప్ పెట్టి మనం ఒక నిమిషం సేపు ఉంచుకుంటే మనకు ఇలా ఉన్న ఫ్లేవర్ అంతా కాకరకాయలకు పట్టేస్తుంది. అందు గురించి ఒక క్యాప్ పెట్టి ఒక నిమిషం సేపు ఉంచుకుంటే మనకు అవి ఉడుకుతాయి. ఇప్పుడు నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు అంతా మనం దాన్ని రసం తీసుకోవాలి. చూడండి, ఒకసారి అంతా కలిపేసుకుంటే మనకు రెడీ అయింది. ఇప్పుడు మనకు స్టఫింగ్ పెట్టంగా మిగిలిన పేస్ట్ చూద్దాం. కర్రీలోనే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒకసారి అంతా కలిపినాక మనం చింతపండు రసం వేసుకోవాలి. చూడండి, చింతపండు రసం అంతా మంచిగా తీసుకొని దాన్ని మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఇంకా పులుపు గిట్ల ఉంటే కొంచెం వాటర్ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మనమంతా ఒకసారి కలుపుకొని గ్రేవీని అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలన్నది తెలుస్తుంది కదా. గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకొని దాన్ని ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోయిద్దండి. చూడండి, కర్రీ అంతా మనకు ఉడికింది. ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ను కొంచెం చిమ్ములో పెట్టుకోండి.
చూడండి, మనకు కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, మన కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కర్రీ అంతా మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, గ్రేవీ తోటి సూపర్ ఉంటుంది. అన్నం అయితే కడుపు నిండా తినేస్తారు, అంత బాగుంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. తప్పక ఇలా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకరకాయ అద్దు అన్న పిల్లలే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.